అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రం 4 నెలల్లో 43 వేల కోట్లు అప్పు చేసింది. నమ్మగలరా? అందరూ అనుకోగలరు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 4 నెలల్లో 43 వేల కోట్లు అప్పు చేసిందా అని. కాదు. ఈ 4 నెలలు ఒక 2.5 నెలలు వైసీపీ అధికారంలో ఉంది, 1.5 నెల టీడీపీ అధికారంలో ఉంది. అంటే ఏప్రిల్, మే, జూన్, జూలై, అంటే జూలై నెలాఖరికి మన ఈ ఆర్థిక సంవత్సరంలో 2024-25 ఆర్థిక సంవత్సరంలో మొదటి 4 నెలల్లో మన రాష్ట్ర ప్రభుత్వం చేసిన అప్పు 43 వేల కోట్లు అక్షరాల. మన రాష్ట్రానికి వివిధ రూపాల్లో వచ్చిన ఆదాయం 41,800 కోట్లు. మొత్తం ఇది అది కలిపి ఖర్చు చేశారు. జాగ్రత్తగా వినండి, మొదటి 4 నెలలకు లెక్క చెప్తున్నా. ఇది ఏప్రిల్ 1వ తేదీ నుంచి జూలై నెలాఖరు వరకు, ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ 4 నెలల్లో మన రాష్ట్రం చేసిన అప్పు 43 వేల కోట్లు అప్పు చేసి, దాంతోపాటు మన రాష్ట్రానికి రకరకాలుగా ఆదాయం వస్తుంది కదా, ఆ 41,800 కోట్ల ఆదాయం వస్తే అదే ఇది కలిపి ఖర్చు చేశారు. దేనికి ఎందుకు ఖర్చు చేశారు? ఒక్కటి కూడా క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ లేదు, మొత్తం కూడా రెవెన్యూ ఎక్స్పెండిచరే. మొత్తం 100కి 100% ఈ 84,800 కోట్లు మొత్తం కూడా 100కి 100% కూడా రెవెన్యూ ఎక్స్పెండిచరే. రెవెన్యూ ఎక్స్పెండిచర్ అంటే ఏంటంటే తిరిగి రానిది. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే ఇన్వెస్ట్మెంట్ కింద, దాని కింద, దీని కింద పెట్టిందనమాట, అట్లా వస్తుంది. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే దీనిలో ఏప్రిల్, మే అండ్ జూన్ ఆల్మోస్ట్ జూన్ 10వ తేదీ వరకు, అంటే పోనీ జూన్ 4 వరకు వైసీపీ అధికారంలో ఉంది అనుకుందాం. పోనీ 2 నెలలు వైసీపీ అధికారంలో ఉన్నట్టు 2 నెలలు టీడీపీ అధికారంలో ఉంది అని లెక్కేసుకుందాం, ఓకేనా? ఎందుకంటే జూన్ 4వ తేదీ వైసీపీ ఓడిపోయింది, రిజల్ట్స్ వచ్చాయి కాబట్టి జూన్ 4 నుంచే టీడీపీ వచ్చేసినట్లు లెక్కేసుకుందాం, కూటమి వచ్చేసినట్లు లెక్కేసుకుందాం, రిజల్ట్స్ వచ్చాయి కాబట్టి. కాకపోతే సాంకేతికంగా చూసుకుంటే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసింది జూన్ 12 కాబట్టి అప్పటి నుంచి అంటారు. కానీ మనం 2 నెలలు 2 నెలలు అనుకుందాం, 43 వేల కోట్లు అప్పు. ఈ 43 వేల కోట్లలో కూడా వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడే దాదాపుగా 32 వేల కోట్లు అప్పు చేశారు. ఇదంతా ఓన్లీ ఆర్బీఐ సెక్యూరిటీ బాండ్లు వేలం ద్వారా చేసిన అప్పు కాదు సుమి, వేరే మార్గాల్లో రకరకాల మార్గాల్లో చేసిన అప్పు. కేవలం సెక్యూరిటీ బాండ్లు వేలం వేసి చేసిన అప్పే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం మరో మార్గం, వేరే మార్గాల్లో కూడా అప్పు చేయొచ్చు.
FRBM rules నిబంధనల ప్రకారం మన రాష్ట్ర GSDPలో 3.5% వరకు అప్పు చేసే అవకాశం ఉంది. ఆ లెక్క ప్రకారం మనకిప్పుడు GSDP 13 లక్షల కోట్లు సుమారుగా, దానిలో సుమారుగా 3.5% అంటే అటు ఇటుగా ఒక 44-45 వేల కోట్ల వరకు సంవత్సరానికి అప్పు చేయొచ్చు మనం. కానీ మనం 4 నెలల్లోనే 43 వేల కోట్లు అప్పు చేసామంటే చూసుకోండి మన రాష్ట్రం ఎటువంటి ఆర్థిక పరిస్థితుల్లో ఉంది అనేది. సో నేను ఇక్కడ రాజకీయాలు లేదంటే పార్టీలను తప్పుపట్టట్లా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని తప్పుపడుతున్నా. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇలా అవ్వడానికి కారణం పార్టీలు, ఆ పార్టీలు ఇస్తున్న ఉచిత పథకాలు వరాలు. ఇప్పుడు ఉచిత పథకాలు ఈ ప్రభుత్వం కూడా అమలు చేయాల్సిందే. వీళ్ళు కూడా లేట్ చేసినా అమలు చేయక తప్పదు. ఇప్పుడు కాకపోతే వచ్చే నెలలో అయినా, వచ్చే నెలలో కాకపోతే నెక్స్ట్ ఇయర్ జనవరి నుంచి అయినా సరే పథకాలన్నీ అమలు చేయాల్సిందే. బడ్జెట్లో సింహభాగం దానికి కేటాయించాల్సిందే. ఇక్కడ నాకు బాధ అనిపించిన అంశము, నేను వీడియో చేయడానికి కారణం, దారితీసిన అంశం ఏంటంటే ఒక్క రూపాయి కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెట్టకపోవడం. అంటే రోడ్డు వేయడానికో, ప్రాజెక్ట్ కట్టడానికో, బిల్డింగ్ కట్టడానికో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసమో దేనికోసమో కేటాయించకపోవడం. మొత్తం డబ్బులన్నీ ఈ 84 వేల కోట్ల మొత్తం అంతా కూడా రెవెన్యూ ఎక్స్పెండిచర్, ఏ సంక్షేమ పథకానికో, జీతాలకో, పెన్షన్లకో ఖర్చు చేయడం, తిరిగి రాంది. సో మన రాష్ట్రం ఏమవుతుందండి? ఈవెన్ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అయితే సెక్యూరిటీ బాండ్ల వేలం ద్వారా, ఆర్బీఐల వేలం ద్వారా 19 వేల కోట్లు అప్పు చేశారు. వరుసగా 3 మంగళవారాలు వీళ్ళు అప్పుకు వెళ్ళలేదు అని సంబరపడేలోగానే ఒక 2 మంగళవారాలు, ఒక మంగళవారం 3,000 కోట్లు, మరో మంగళవారం 4,000 కోట్లు అప్పు చేశారు. సో అంటే ఇక్కడ పాలకుల్ని తప్పు పట్టాలా, ప్రజల్ని తప్పు పట్టాలా అనేది అర్థం కావట్లా. పాలకుల్ని ప్రజల్ని కాకుండా ప్రజల్ని ఎలా తయారు చేసిన పార్టీలను తప్పు పట్టాలా అనేది అర్థం కావట్లా. సో ఇది ఎవరికి వాళ్ళు ఆలోచించాలి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, ఇప్పుడు మన ఇంటి ఆర్థిక పరిస్థితి బాగాలేదంటే మనం ఆలోచిస్తాం కదా. సో మన ఇంటి ఆర్థిక పరిస్థితి ఎంత బాధ్యతగా, ఎంత సీరియస్గా మనం తీసుకుంటున్నామో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద కూడా మనం అంతే సీరియస్గా తీసుకోవాలి. అప్పుడే కాస్త బెటర్ హెల్దీ ఎకనామికల్ ఉంటుందన్నమాట మన రాష్ట్రానికి. కొంచెం బాగుంటుంది, ఫ్యూచర్ బాగుంటుంది, డెవలప్మెంట్ కానీ ప్రాజెక్టులకు కానీ దేనికైనా బాగుంటుంది. వచ్చిన డబ్బులన్నీ కూడా దుబారా చేస్తుంటే, దుబారా మీన్స్ రెవెన్యూ ఎక్స్పెండిచర్ చేస్తుంటే మనం భవిష్యత్తు ఊహించలేం. ధన్యవాదాలు.